నూజివీడు పరిసర ప్రాంతాల్లో ద్విచక్ర వాహనాలు, ప్లాస్టిక్ డ్రిప్లకు చోరీ పాల్పడుతున్న ముఠాని పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 4,50,000 విలువైన 10 ద్విచక్ర వాహనాలు, పలు ప్లాస్టిక్ డ్రిప్పులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులంతా జలసాలకు అలవాటు పడి ద్విచక్ర వాహనాలు, పొలాల్లో పంటకు నీటిని పెట్టడానికి వాడే ప్లాస్టిక్ డ్రిప్పులు దొంగతనం చేస్తున్నట్టుగా డీఎస్పీ శ్రావణ్ కుమార్ తెలిపారు.
Nuzvid rural police station limits వలసానపల్లి చుట్టుపక్కల గ్రామాల్లో కొంతమంది రైతులు పొలాల్లో ఉన్న ఈ డ్రిప్ ఇరిగేషన్ సంబంధించినటువంటి పైప్స్ అన్ని కట్ చేసుకోవటం, అదేవిధంగా వాళ్ళకు సంబంధించిన మోటార్ సైకిల్ దొంగతనం చేయటం, అలానే నూజివీడు రూరల్ పరిధిలో ఉన్న ప్రాంతాల్లో ఉన్నటువంటి మోటార్ సైకిల్ దొంగతనాల్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్న దాని మీద ముఖ్యంగా మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఒక ప్రత్యేకంగా నిఘా పెట్టుకొని పాత ముద్దాయిలందరి మీద నిఘా పెట్టుకోవడంతో ఈరోజు రాబడిన సమాచారం మీదకి మేమందరం కూడా మా టీముని పంపించాం. టీముని పంపించిన తర్వాత ఒక 5 ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. ఇందులో పట్టుకున్న తర్వాత వీళ్ళందరినీ చేస్తే వీళ్ళందరూ కూడా గతంలో చేసినటువంటి మోటార్ సైకిళ్ళు, అదేవిధంగా ఈ రైతులకు పొలాలకు సంబంధించిన డ్రిప్ ఇరిగేషన్ సామాగ్రిని అన్నింటిని కూడా నాశనం చేస్తున్నటువంటి వ్యక్తులందరిపైన కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్వాధీనపరచుకొని కేసులో పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. నూజివీడు రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో వలసానపల్లి చుట్టుపక్కల గ్రామాల్లో కొంతమంది రైతులు పొలాల్లో ఉన్న ఈ డ్రిప్